నిజంగా నువ్వు పప్పు కాదని సూపరైతే మగాడివైతే రా, జిల్లాలోనే ఉన్నావు కదా, టైం ప్లేస్ కూడా నువ్వే డిసైడ్ చేసుకో, నేను వస్తా, అభివృద్ధిపై చర్చించుకుందామంటూ నారా లోకేష్కు మాజీ మంత్రి Nellore city M L A Anil Kumar Yadav సవాల్ విసిరారు. నీ బాబు చంద్రబాబు మూడుసార్లు జిల్లాకి వచ్చి ఈ సంవత్సరం పూర్తి చేస్తా, ఈ పూర్తి సంవత్సరం పూర్తి చేస్తానని అబద్దాలు చెప్పిన మీది దిక్కుమాలిన ప్రభుత్వమని మండిపడ్డారు. రెండు బ్యారేజీలను పూర్తి చేసిన చరిత్ర వైసీపీ ప్రభుత్వందేనని చెప్పారు.
ఒక ప్రాజెక్ట్ కూడా పూర్తి చేయలేదు. anil kumar yadav ఉన్న ప్రాజెక్టులు anil kumar yadav హాఫ్ నాలెడ్జ్ అన్న. ఒరే పప్పుగా, నువ్వు నిజంగా పప్పు కాదు, నేను సూపర్గా అనుకుంటే నువ్వు మగాడివైతే రా, జిల్లాలో ఉన్నావు కదా, టైం ఎప్పుడు చెప్తావో చెప్పు, ప్లేస్ నువ్వే డిసైడ్ చేసుకో, టైం నువ్వే డిసైడ్ చేసుకో, ఎప్పుడు డిసైడ్ చేస్తావో చెప్పు, మన ఇద్దరం చర్చ కూర్చుందాం. గత ఐదు సంవత్సరాల్లో నెల్లూరు జిల్లాలో ఇరిగేషన్లో ఎన్ని ఎన్ని ప్రాజెక్టులు పిలిచారు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని ప్రాజెక్టులు పిలిచారు, ఎన్ని కంప్లీట్ చేశారు అనేది చర్చకు సిద్ధంగా నీకు దమ్ముంటే రారా. నేను మూడు సంవత్సరాల మంత్రిగా ఉంటే రెండు సంవత్సరాల కరోనా వచ్చినప్పటికీ నీ బాబు నీ బాబు ఇదే నెల్లూరు బ్యారేజీకి మూడు సార్లు ముఖ్యమంత్రిగా వచ్చాడు. మూడు సార్లు ముఖ్యమంత్రిగా వచ్చి ఈ సంవత్సరం పూర్తి చేస్తా, ఈ సంవత్సరం పూర్తి చేస్తాను, ఈ సంవత్సరం పూర్తి చేస్తానని ఐదు సంవత్సరాల టైంలో కనీసం నెల్లూరు బ్యారేజ్, సంగం బ్యారేజ్ని పట్టించుకోకుండా దిక్కుమాలిన ప్రభుత్వం మీ ప్రభుత్వం అయితే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత, నేను మంత్రి అయిన తర్వాత నువ్వు నీ అబ్బా నీ వెనకాల మాట్లాడే నాయకులు కరోనా టైంలో కూడా హైదరాబాద్ లో కూర్చొని ఇళ్లలో కూర్చొని బయటికి రాని టైంలో కూడా ఉన్న చిక్కుముళ్ళని, కాంట్రాక్ట్ చిక్కుముళ్ళని విప్పి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కనీసం ఒకసారి ఇక్కడికి రాకపోయినా దాన్ని పూర్తి చేయాలని ఒక పట్టుదలతో రెండు బ్యారేజీలు పూర్తి చేసిన చరిత్ర ఈ ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఒకటి కూడా పూర్తి చేయలేదని చెప్పావు కదా. నెల్లూరు బ్యారేజ్, పెన్నా బ్యారేజ్ ఎవరు పూర్తి చేశాడు? నేను పూర్తి చేశాం జగనన్న ఆశీస్సులతో అని చెప్పి తెలియజేస్తా. ఇంకేం మాట్లాడు? హై లెవెల్ కెనాల్ ఒకటి ఉండంగా హై లెవెల్ కెనాల్ రెండు ఎలా పిలిచారన్నారు. ఒరే హాఫ్ నాలెడ్జ్ పప్పుగా, ఇందుకేరా నిన్ను అనేది రాష్ట్ర ప్రజలు పప్పు అని. హై లెవెల్ కెనాల్ ఎన్నికల ముందు మీ వాళ్ళకి టెండర్లు అప్పగించేదానికి.